ఆ మనిషి చేత అధికారం లేదు, ఆ మనిషి దగ్గర ప్రస్తుతం పార్టీ గొప్పగా కూడా ఏమీ లేదు. కానీ కేవలం ముందల్లా ప్రజల ఆశీర్వాదం, గొప్పగా పరిపాలన చేసిన 5 ఏళ్ల కాలం పూర్తి చేసుకొని ఓటమి చెందిన నా రాజకీయ నాయకుడికి ఈ తరహా మద్దతు ప్రజల నుంచి ఉండడం అంటే బహుశా దేశ చరిత్రలోనే నెంబర్ 1 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. ఎవరైతే శత్రువులు ఉన్నారో బాధపడే రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. మిత్రులు తొడగొట్టే రోజులు ముందుకు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు తీవ్ర అవస్థలు పడుతున్నారని రైతుల కోసం అంటూ రైతుల పాలిట ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రంగం సిద్ధం చేసిన రోజు ఈరోజు. పొదిలి పొగాకు బోర్డును సందర్శించిన జగన్మోహన్ రెడ్డి గారికి విశేషంగా ప్రజానికం బయటకు వచ్చి తనకు మద్దతు తెలుపుతున్న దృశ్యాలు చూస్తుంటే కూటమి నేతల్లోనే కాదు ఢిల్లీ పెద్దల్లో సైతం దడ పుట్టిందట. ఎస్, jagan jagan jagan, ఏ ఇద్దరు కలిసినా నేడు రాష్ట్ర వ్యాప్తంగా వినబడుతున్న మాట jagan. అదేంది, కేవలం 11 సీట్లకే కదా పరిమితమైపోయాడు, కనుమరుగైపోయే పార్టీ కదా వైసీపీ అనుకున్న వాళ్లకు తొడకొట్టి జవాబు చెబుతున్న ఏకైక సింహం, గర్జిస్తున్న సింహం మాజీ సీఎం jagan. 100కు 100% అక్షర సత్యంగా జరుగుతున్న కీలక పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన తొలి ఏడాదిలోనే మళ్ళీ jagan పుంజుకుంటూనే ఉన్నారు, బలంగా తాను నిలదొక్కుంటూనే ఉన్నారు. బుధవారం రోజున పొదిలికి పొగాకు బోర్డు సందర్శనకు బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం మొత్తం కూడా jagan ను చూసేందుకు సముద్రం అయ్యొచ్చింది. రైతులు పడుతున్న కష్టాలు, అవస్థలను దేశవ్యాప్తంగా దృష్టికి తీసుకొచ్చేందుకే jagan రంగం సిద్ధం చేసుకున్నారు. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని తాజాగా ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకోవడం, రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం, మద్దతు ధర కంటే తక్కువ అమ్ముకోవాల్సిన పరిస్థితి, దారుణమైన పరిస్థితి వస్తుండడంతో రైతులకు స్వర్ణయుగం కోల్పోతున్న దిశగా అడుగులు పడుతున్న నేపథ్యంలో అండగా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ వచ్చారు. పొగాకు బోర్డు సందర్శనకు పొదిలికి jagan అలా బయలుదేరారో ఏమో తెలియదు కానీ విశేషంగా ప్రజలు మాత్రం తండోపతండాలుగా రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఒక్కరు ఇద్దరు కాదు, అదేదో పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా కాదు, ఎన్నికల ప్రచారం అంతకు మాత్రం కాదు, కేవలం ఒక రాష్ట్ర స్థాయిలో మాజీ సీఎం jagan చూసేందుకే ఆ మాస్ ఫాలోయింగ్ అంతా రోడ్డు మీదకి వచ్చి సముద్రంలా కంపిస్తూ ఏకంగా మత్తిపోయే విజువల్స్ వెలుగులోకి రావడంతో నిజంగా jagan కున్న ఆ కీర్తి, అభిమానం కాదు, గుండె లోతు నుంచి వచ్చే ఆవేదన, ఎమోషన్ అని చెప్పచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపు నిలబడి ఉంటే మరోవైపు కూటమిగా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు కావచ్చు, ఆయన పుత్రరత్నం lokesh కావచ్చు, pawankalyan కావచ్చు, దేశ ప్రధాని మోదీ కావచ్చు, ఇంతమంది మరోవైపున నిలబడి ఉన్నప్పటికీ ఈయనకు మాత్రం 40% ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా అలాగే నిలబడి ఉంది.
మరో 10-15% కనుక పెంచుకోగలిగితే రాబోయే 4 సంవత్సరాల్లో అధికారం కళ్ళు మూసుకొని వైసీపీ చేతిలోకి వచ్చేస్తుంది. కూటమి చేస్తున్న ప్రతి తప్పును ఎత్తి చూపడంలో కానీ, కూటమి తప్పుదలు, కూటమి ఎగ్గొడుతున్న ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో పాస్ అవుతే చాలు, జగన్కు మరో బ్రహ్మాండమైన అఖండ ప్రజా యోగం దక్కక తప్పని పరిస్థితి వస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పొదిలి పొగాకు సందర్శన వేదికగా అనంతపురంలో చూసాం. ఇక్కడ కూటమి నేతల్లో కాదు, ఢిల్లీ నుంచి కూడా దడ మొదలైందట. ఈ మనిషి మళ్ళీ అధికారంలోకి రాగలిగితే, ఈ మనిషి మళ్ళీ ప్రజానికం ఓట్ బ్యాంకును కనుక తన వైపు తిప్పుకోగలిగితే మరో 10-15 ఏళ్ళు మాత్రం కష్టమే ఇక అనే పరిస్థితికి కూటమి నేతలు బీజేపీ, జనసేన, టీడీపీ మదన పడుతుందట. jagan jagan jagan, ఒక్కసారి jagan దెబ్బ కొడితేనే రూపురేఖలు మారిపోయాయి. మరోసారి jagan అధికారంలోకి వచ్చి నిలదొక్కుంటే మాత్రం రాష్ట్రం కాదు, ఇక్కడ ప్రతిపక్షంగా jagan ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ ఉచ్చు కోతే. ఎందుకంటే తప్పును తప్పుగా చెబుతాడు, మొండిగా ముందుకెళ్తాడు, పేద ప్రజలకు అండగా ఉంటాడు. పరిపాలన అధికారం ఎవరికి మంచి చేయాలో వాళ్ళకు ఆ మంచిని మరింత మంచిగా చేసుకుంటూ పోయే వ్యక్తి jagan. అరాచక పరిపాలనలు, రెడ్ బుక్ రాజ్యాంగాలను సృష్టించడం కాదు గొప్ప విషయం అంటే, అరెస్టు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం కాదు రాజకీయం అంటే. పేదవాడికి కష్టం రాకుండా చూసుకోవడంలోనే అసలు సిసలైన రాజకీయం ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారైనా jagan అయినా అధికారంలో కొద్ది రోజులే, కొద్ది నిమిషాలే ఉన్నప్పటికీ ఆ 5 ఏళ్ల కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచే ఈ రోజుకి మాట్లాడుకుంటున్నాం. 2019 నుంచి 24 దాకా కరోనా కష్టకాలంలో jagan చేసిన మంచే ఈ రోజుటికి ఆయనను నిలబెడుతుంది. దారుణమైన ఓటమి, ఓడిపోవాల్సిన పరిస్థితి లేదు, రాదు, రాకూడదు అనుకున్న వాళ్లకు సైతం ఈవీఎంల మాయో, తెలుగుదేశం పార్టీ కూటమి చేసిన అరాచకమో తెలియదు కానీ అల్టిమేట్గా గెలవాల్సిన వ్యక్తి గెలవలేదు. ఓడిపోతాడనుకున్న వ్యక్తి అఖండ మెజార్టీతో గెలవడం అంతకన్నా దారుణం మరొకటి లేదు. సరే, ఇన్ని సీట్లు గెలిచిన కూటమి ఇప్పుడు జగన్ను పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇన్ని సీట్లు అఖండ భారీ మెజార్టీ దేశంలో ప్రపంచంలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో రాలేదని చెప్పుకుంటున్న కూటమి నేతలు మరి jagan ఓడిపోయాడు కదా 11 సీట్లకే, ఆయన్ని చూసి భయపడాల్సిన అవసరం బాధ్యత ఎందుకు? ఎందుకంటే జగన్కు ఇదిగో ఇలా ఫాలోయింగ్ ఉంది కాబట్టి, బయటకు అడుగు పెడితే లక్షల్లో జనాలు పరిగెత్తుకుంటూ వస్తారు కాబట్టి జై jagan అనే నినాదం ఒక్కసారి గొంతెత్తితే మన రాష్ట్రమే కాదు మన పక్కనున్న రాష్ట్రం దాకా వినబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు కూటమి నేతల్లో భయం వణుకు ఉంది. ఈరోజు భయం వణుకు అన్నది కూటమి నేతల్లోనే కాదు, అధికారంలో ఉన్న ఢిల్లీ పెద్దలో సైతం ఇప్పుడు దడపుడుతుందట. ఢిల్లీ స్థాయిలో సోనియా గాంధీ లాంటి వ్యక్తులను ఒకనాడు ఒకే ఒక్క మాటతో అనగదొక్కేసిన వ్యక్తి jagan. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఊసు లేకుండా పోయింది రాష్ట్ర వ్యాప్తంగా అంటే దానికి కారణం ysrcpparty అధినేత వైఎస్ jagan. అధికారం అన్నది గొప్ప కాదు, ఈరోజు ఉంటుండొచ్చు, రేపు పోతుండొచ్చు, కానీ మన చేతిలో అధికారం ఉన్నప్పుడు ఎంత గొప్పగా పరిపాలన అందించగలుగుతామన్నదే ముఖ్యం, ఎంత గొప్పగా పేదవాడి కష్టం రాకుండా చూసుకోగలుగుతున్నామన్నదే ముఖ్యం. ఇవి చేయలేనప్పుడు, ఇవి చూపించలేనప్పుడు, వీటిని ప్రూఫ్ చేసుకోలేనప్పుడు ప్రజల ముందు పఫ్ అయిపోతాం. ఈరోజు సూపర్ 6 లాంటి గొప్ప గొప్ప హామీల అమలు చేద్దామని ప్రకటించిన chandrababu కూటమి సర్కార్ తీరా అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే చేతులు ఎత్తేశారు. మాతో ఇవి కావు, సూపర్ 6 అంతా ఉత్తదే, కేవలం గెలుపు కోసం చెప్పిన మాయమాటలే అని వాళ్ళ నోటే వాళ్ళే ప్రకటించుకునే పరిస్థితికి వచ్చింది. ఇలా అనేకంగా ప్రజల ముందు దోషిగా నిలబెట్టారు. మరి ఇలా దొరికినప్పుడు ప్రజలు కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు, జరిగిన తప్పు మళ్ళీ సరి చేసుకునే అవకాశం వస్తే మాత్రం మా ఓటు jaganకే అంటున్నారు ప్రజానికం. ఇలాగే మరికొద్ది రోజులు గడిచింది కేవలం తొలి 12 నెలలు మాత్రమే. మరి తొలి ఏడాదిలోనే jaganకి ఈ స్థాయిలో మళ్ళీ రిబ్యాక్ అవుతున్నారంటే రాబోయే 4 ఏళ్లలో మరి ఇంత రిబ్యాక్ ఎందుకు కాలేరు? కేకే సర్వే లాంటి సర్వేలు బయట పెడుతున్న అంశాలు చూస్తుంటే jagan అమాంతం గ్రాఫ్ పెరుగుతుందని, కూటమి పతనమవుతుందని, తొలి ఏడాదిలోనే 19 మంది ఎమ్మెల్యేలు పూర్తిగా అవుట్ అయిపోయారని, మరికొద్ది సంవత్సరాలు ఆగితే 80 కాదు 175లో 140 150 ఎమ్మెల్యేలు అవుట్ అయిపోతారు కూటమిలో. అప్పుడు ముగ్గురు కలిసున్నా విడిపోయినా ఏది చేసినా jagan ప్రభంజనానికి అడ్డుపడే పరిస్థితి ఉండదు రాబోయే కాలంలో అన్నది కేకే లాంటి సర్వేలు చెప్తున్నాయి. ఏ సర్వే ఎప్పుడు చెప్పినా ఎప్పుడు ఏం చెప్పినా కూటమిలో మొదలైన ఈ దడ రాను రాను వర్షంగా మారుతుంది. ఈ వర్షం ప్రజల ఓటు దాకా పోయి వేసే ప్రతి ఓటుకు విలువ మారుతుంది. ఆ విలువ jaganకు అమాంతం పెరిగి దేశం మొత్తం మరోసారి గెలుపును చూసే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారి ysrcpparty గెలుపు 2029 ఎన్నికల్లో ఉంటుంది, ఉండాలి అని కూడా చాలామంది అనుకుంటున్నారు. ఏదైనా కష్టం అనేది వస్తుంది పోతుంది. మంచి ఎంతవైపు మన వైపు ఎంత ఇబ్బంది పెట్టినా మనకు రోజు టైం వస్తుంది. ఆ వచ్చిన టైమును ఎలా మనం ఉపయోగించుకుంటాం అన్నది కూడా ఇంపార్టెంట్. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.